Welcome to Point Media. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అధికార పార్టీకి ధికార స్వరాల బెడద ఎక్కువవుతోంది. ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పడానికి రెడీ అయిపోగా, మరికొందరు సోషల్ మీడియా వేదికగా తీవ్ర అసంతృప్తి, అసహనం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా శింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ఈ లిస్టులోకి చేరి ఒక్కసారిగా హాట్ టాపిక్ గా మారారు. వైసీపీలో Singanamala M L A Jonnalagadda Padmavathi social media వేదికగా తన నిరసన గళాన్ని విప్పారు. అనంతపురం జిల్లాలో ఓ సామాజిక వర్గం పెత్తనం ఎక్కువ అవుతోందని, దళిత ఎమ్మెల్యే అయిన తనపై వివక్ష చూపిస్తున్నారని ఆరోపిస్తూ వీడియో విడుదల చేయడంతో సోషల్ మీడియా షేక్ అవుతోంది. వైసీపీ టికెట్ల రగడ కొనసాగుతున్న ఈ సమయంలో జొన్నలగడ్డ పద్మావతి తీవ్ర ఆరోపణలు చేశారు. ఫేస్బుక్ లైవ్ ద్వారా పార్టీలో తననున్న పరిస్థితిపై ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గానికి రావాల్సిన నీటి కోసం కూడా యుద్ధం చేయాల్సి వస్తోందని, ఈ విషయాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దృష్టికి తీసుకువెళ్లినా కూడా పట్టించుకోలేదని ఆరోపించారు. తమ నియోజకవర్గంలో కనీసం నీటి సమస్యలను కూడా పరిష్కరించలేదని, ఇక రానున్న ఎన్నికల్లో ఓట్లు ఎలా అడగాలని పద్మావతిని నిలదీశారు. ఎస్సీలకై ఎందుకు అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేసిన ఆమె ఎస్సీ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు చేతులు కట్టుకొని ఉండాలని రూల్ ఉందా అని ప్రశ్నించారు. చేతులు కట్టుకొని నిలబడితే నిధులు విడుదల చేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎస్సీ నియోజకవర్గం అంటే చిన్న చూపు. అసలు ఎస్సీ నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అన్ని కులాల వాళ్ళు ఉన్నప్పుడు ఎస్సీ నియోజకవర్గంలో చిన్న చూపు ఎట్లా ఉంటది? ఒక్క కులానికేనా, ఒక్క వర్గానికేనా నువ్వు చూసేది? అన్ని నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు కలిసి వస్తేనే ఈ రోజు మనం గెలిచి పవర్లో ఉన్నాము. సో ఎస్సీ నియోజకవర్గం అంటే నీళ్ళు ఇవ్వక్కర్లేదు అనని అసలు ఎలా ఎలా మీరు అనగలరు? అసలు ఎలా మీరు డెసిషన్ తీసుకోగలరు? మీ ఇష్టం వచ్చినట్టు మీరు డెసిషన్ తీసుకో. ఈరోజు హెచ్ఎల్సి వాటరు మంచినీళ్ళకి తిప్పామంటారు, హెచ్ఎన్ఎస్ఎస్ వాటరు మంచినీళ్ళకి తిప్పామంటారు. అలాగే ఈరోజు కుప్పంకి వెళ్తున్నంట నీళ్లు, కానీ మనకు మాత్రం ఇవ్వరంట. ఇది ఎంతవరకు న్యాయము? అంటే మనం ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్ మనము ఇలా ఫైట్ చేస్తూ పోవాలి నీళ్ళ కోసము? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ అనని నాకు అసలు ఇప్పటికీ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. అంటే ఒక ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీ ఎమ్మెల్యే, అది కూడా ఫీమేల్, ఆ ఆత్మవిశ్వాసంతో ఉండడం తప్పు. అందరికీ అణిగిమణిగి ఉండాలి. ఎవరో ఈగో సాటిస్ఫై చేయడానికి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి. నీళ్లు రాకపోయినా మాట్లాడకూడదు. మాట్లాడితే పెద్ద నేరం, అది చాలా చాలా పెద్ద తప్పు. ఈ ఐదేళ్లు నాకు ఒక అవకాశం ఇచ్చారు పబ్లిక్, ఆ దాన్ని నేను సద్వినియోగపరచుకోవాలనుకున్నా. ఈ ఐదేళ్ళ తర్వాత ఏం జరుగుతుందో ఇవన్నీ తర్వాత ఆలోచించాలి. మరి నాకున్న ఈ ఫైవ్ ఇయర్స్ టర్మ్లో ఎన్నిసార్లు నన్ను ఇబ్బంది పెట్టారు, ఎన్నిసార్లు నేను వాటర్ కోసం ఫైట్ చేయాల్సి వచ్చింది. నేను వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తీసుకురాగలిగాను. అలాగే ఆత్మగౌరవంతో నిలబడ్డం ఎలాగా, ఎస్సీ ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఎవరికి వంగాల లొంగాల అంటే పడే టైప్ అయితే నేను కాదు, అది మాత్రం డెఫినెట్గా కాదు.
అంతేకాదు, మాట తప్పను మడమ తిప్పనని చెప్పిన సీఎం జగన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పినట్లే నడుస్తున్నారని జగన్ ని కూడా విమర్శించారు. తనకు ఈ ఎన్నికలలో టికెట్ కేటాయించట్లేదని సీఎం జగన్ చెప్పారని, కానీ ఇప్పటి వరకు తన నియోజకవర్గం అభివృద్ధికి సీఎం ఏమాత్రం సహకరించలేదని ఆరోపించారు. తన పట్ల, తన భర్త పట్ల మంత్రి పెద్దిరెడ్డి వివక్ష చూపారని, ఎన్నికల్లో టికెట్ కేటాయించాలని సీఎంను అభ్యర్థించినా తాడేపల్లి నుంచి ఎలాంటి స్పందన లేదని పద్మావతి ఆవేదన వ్యక్తం చేశారు. దళిత ఎమ్మెల్యేను కాబట్టే తనపై వివక్ష చూపిస్తున్నారని ఆరోపించారు. అనంతపురం వెంకటరామిరెడ్డి, తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డిలను కూడా పద్మావతి టార్గెట్ చేస్తూ మాటలు విసిరారు. ఎస్సీ నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు ఉంటారని, అయినా తనపై ఎందుకు చిన్న చూపు చూపిస్తున్నారని ప్రశ్నించారు. ఎస్సీ మహిళను కాబట్టే అందరికీ అణిగిమణిగి ఉండాలన్నట్లు భావిస్తున్నారని, తాను ఏమైనా మాట్లాడితే తప్పన్నట్లు వ్యవహరిస్తున్నారని పద్మావతి ఆరోపించారు. మొత్తంగా ఎన్నికలకి ముందే వైసీపీ నేతలు పొలిటికల్ హీట్ ను పెంచేసి అసెంబ్లీ ఎన్నికలపై ఆసక్తిని పెంచేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.